హలో హాయ్ గైస్, ఇవాళ వీడియోలో మనకు అల్టిమేట్ సెట్లు వస్తున్నాయి. నెక్స్ట్ అవిటి గురించే చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదే మనకి అల్టిమేట్ సెట్, దీన్ని లూబినా సెట్ అంటారు. బాగుంది. ఎప్పుడు అమ్మాయిల డ్రెస్సులు తెస్తారని అబ్బాయిలు ఏడుస్తారు, కానీ అబ్బాయి డ్రెస్ కూడా ఉంది. వెయిట్ చేయండి, చూపిస్తాం. ఎంత క్యూట్ ఉంది పాప, సూపర్ ఉంది. ఆహా, జుట్టుకు కలర్ కలరు, ఇప్పుడే పార్లర్ నుంచి బయటకు వచ్చినట్టుంది. ఇవే మనకి రివార్డ్స్. ఇదే స్కారల్ స్కిన్. స్కారల్ అయితే తోపుందబ్బా, మనకి అప్గ్రేడ్ చేస్తూ ఉంటే దాన్ని మొత్తం ఎఫెక్ట్ మారిపోతుంది. ఆహా, సూపర్ ఉంది. కిల్ మెసేజ్ చూడండి, పింక్ కలరు గట్టిగా కనిపిస్తుంది మ్యాచ్లో. మన లూట్ క్రియేట్. ఇంకా ఎఫెక్ట్ చూడండి, లవ్ సింబల్స్ వస్తున్నాయి క్యూట్ క్యూట్గా. ఇదే మనకు ఫైనల్. ఓహో, రెక్కలు వేస్తున్నాయి పైకి. ఇది దాసియా స్కిన్, లవ్ సింబల్స్ వచ్చి బాగుంది. గర్ల్ ఫ్రెండ్ ఎక్కించుకొని పోవచ్చు. ఇది మనకు back pack, level 1, level 2 and level 3. బాగుంది. జమ్ము, చిన్న జెమ్స్, అవతారు, ఫేము. ఇది మనకి 50,000 పాపులారిటీ. ఈ ఆర్నమెంట్, నేట్ స్కిన్. ఇది మనకి గ్లోబల్లో 26 జూలై వస్తుంది. BGMIలో ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఇదే వస్తుంది పక్కా. ఇది గ్లైడరు చూసారా, ఇది ఏంటో చిన్న గుర్రం, ఇది ఏం జంతువు నాకు కూడా తెలియదు. ఇది మనకి సెకండ్ అబ్బాయిల అవుట్ఫిట్ అల్టిమేట్ సెట్. దీని పేరు స్పెట్రియల్ అన్విరల్. ఉమ్మో, కష్టంగా ఉంది అనడానికే. చూడండి, ఇదే ఎంట్రీ అమౌంట్. ఏదో పేపర్ తీసుకొచ్చి చదివిండు, బయట పడేసిండు. ఒక చెయ్యి మొత్తం కాలిపోయింది పాపం. ఓహో, వాటర్. ఇది మనకి AS32 gun, upgrade gun ఇది ఇచ్చాడు ఇందులో. చూడండి, లెవెల్ 3లో అండ్ లెవెల్ 4, లెవెల్ 5 కొంచెం కొంచెం చేంజ్ అవుతుంది. లెవెల్ 6, లెవెల్ 7, లెవెల్ 8. అమ్మో, ఇంకెన్ని ఉన్నాయి. లెవెల్ 8 లాస్ట్. చూడండి, కిల్ మెసేజ్ ఇవన్నీ పెడతాడు, మన పైసలన్నీ తినేస్తాడు. బాగుంది, చాలా అయ్యా. ఇది మనకి బ్యాక్ ప్యాక్, ఏందో నార్మల్గా ఉంది. ఇది మాలీ స్కిన్, నేట్ స్కిన్.
ఆర్నమెంట్ ఇది ఎందుకో ఏంటది, ఈ 50,000 పాపులారిటీ, ఇది మాత్రం పక్కా ఇస్తలే. అవుతారు. ఇది ఒక చిన్న జమ్ము, ఇది పెద్ద జమ్ము, ఇది లాబీ. ఈ లాబీ మనకి పాపులారిటీ బ్యాటిల్ కూడా ఇస్తుండు. లాస్ట్లో వచ్చేసి మనకి గ్లైడర్. ఈ గ్లైడర్ అయితే ఏదో ఇది ఏం జంతువు కానీ విచిత్రంగా ఉంది. గ్లోబల్లో మనకి ఇది 27th August వస్తుంది. బీజిఎంఐలో ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ బీజిఎంఐలో మాత్రం ఇదే వస్తుంది. రూబీనా సెట్ తర్వాత ఈ సెట్ వస్తుంది. బాగుంది కదా. ఇలాంటి వీడియోస్ తెలుగులో చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవాళ వీడియో ఇదే గైస్, బాయ్.